వీబీసీ కార్బైడ్ పరిశ్రమను నడపకుండా ఆ పరిశ్రమ భూములను రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్మాలని చూసిన యాజమాన్యపై చర్యలు తీసుకోవాలని VBC staff and worker union అధ్యక్షులు గౌస్ దేశాయ్, కార్యదర్శి ఆదిశేషన్న, నాయకులు లక్ష్మణ, భాస్కర్ రెడ్డి డిమాండ్ చేశారు. స్థానిక సుందరయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ పరిశ్రమ యాజమాన్యం కార్మికులకు ఇవ్వాల్సిన పీఎఫ్ బకాయి 2 కోట్ల పైన ఉందని, అది చెల్లించకుండా పరిశ్రమ జోలికి వస్తే సహించేది లేదని వారు తెలిపారు. 500 కోట్ల విలువ కలిగిన పరిశ్రమను తిరిగి ప్రారంభించాలని, కేవలం 100 కోట్లకే ఇస్తే పరిశ్రమను ప్రారంభించకుండా కాలయాపన చేస్తూ పరిశ్రమలోని వస్తువులు తరలించాలని చూస్తే కార్మికులు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని వారు హెచ్చరించారు.
సీరియస్గా అడ్డుకున్నారు. అయితే కొంతమంది కార్మికుల్ని లొంగ తీసుకునే ప్రయత్నం కూడా యాజమాన్యం ప్లస్ ఉన్నటువంటి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కొంతమంది అధికార పార్టీ నాయకులు, ఏదేమైనా ఆ కామినీ స్టీల్ యాజమాన్యానికి తొత్తులుగా వ్యవహరించి ఈరోజు కార్మికులు నష్టం చేసేటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం మీ ద్వారా ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం, అట్లే డిపార్ట్మెంట్ కూడా తెలియజేస్తా ఉన్నాం. దాదాపు కార్మికులు కట్టినటువంటి 2 కోట్ల రూపాయలు పిఎఫ్ బకాయిలే ఉన్నాయి. అది చెన్నై కోర్టులో కేసు కూడా నడుస్తుంది. ఇది కాకుండా పాత యాజమాన్యానికి కొత్త యాజమాన్యానికి ఈ పరిశ్రమ మేమంటే మేమనే టైపు ఇప్పుడు కేసు నడుస్తూ ఉంది. ఎవరు దీన్ని నడపాలని ఇప్పుడు దాకా క్లియర్గా ఆర్డర్ లేదు. ఆర్డర్ లేకపోయినా రాజకీయాల అండతో కార్బైడ్ పరిశ్రమ ఉన్నటువంటి విలువైనటువంటి ఇనుప సామాను, ఉక్కు సంబంధించిన పరిస్థితి మెటీరియల్ అంతా కూడా తరలించుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని ఇప్పటికి అడ్డుకున్నాం, తర్వాత కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తాం. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరేది, జిల్లా కలెక్టర్ కోరేది, గత అనేక సంవత్సరాలు నమ్ముకున్నటువంటి దాదాపు 200 కుటుంబాలు దీనిపైన ఆధారపడి ఉన్నాయి. 2 కోట్లకు పైబడి పిఎఫ్ బకాయిలు వాళ్ళకి రావాల్సి ఉంది. చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ కుటుంబాలకు పెన్షన్ రావట్లేదు. వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్ ఏమీ రాలేదు. కనీసం పెన్షన్ వస్తుందంటే
ఈ ఫ్యాక్టరీ పునఃప్రారంభం నుంచి పనిచేసినాము. 1977లో స్థాపించబడినారు ఈ పరిశ్రమ. కర్నూలు 77లో.
77.
ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ పరిశ్రమని కర్నూలు రాయలసీమలో వెనుకబడిన ప్రాంతమైన కర్నూలు జిల్లాలో స్థాపించబడింది. అది కూడా ప్రైవేట్ యాజమాన్యం కాదు, గవర్నమెంట్ 54 ఎకరాలు స్వాధీనం చేసుకుని అందులో కొంత భాగం కరెంటు సబ్స్టేషన్కి ఇచ్చి మిగతా 34 ఎకరాల ఫ్యాక్టరీకి స్వాధీనం చేసుకొని అది ఏపీఐడిసి ద్వారా ప్రైవేట్ యాజమాన్యంతో వాటా తీసుకొని నడిపించడం జరిగింది. 1986 వరకు నడిచి ఆ పరిశ్రమ మేనేజ్మెంట్ నడిపినందున మూతకు గురైంది. దాదాపు 18 సంవత్సరాలు బయట ఉండి నానా ఇబ్బందులు పడి చెల్ల చెదరైపోయినాము. 2001 సంవత్సరంలో లిక్విడేషన్ ద్వారా విబిసి మేనేజ్మెంట్ యాజమాన్యానికి లిక్విడేషన్ ద్వారా వచ్చినది. ఆనాడు
పరిశ్రమ ఆరు సూత్రాల పథకం కింద ఆ రోజు ఇందిరాగాంధీ టైంలో చుట్టూ గ్రామాల ప్రజలందరికీ ఉద్యోగాలు కల్పించాలనే ప్రాధాన్యతతో ప్రారంభించినది. అప్పటి నుండి ఇప్పుడు వరకు కూడా మేము మా 18 ఏళ్ళ టైం నుండి మేము పునాదుల కానింటి కూడా ఈరోజు ఆ పరిశ్రమలో పనిచేసాము. ఇప్పుడు ఉన్నటువంటి కామినీ మెటాల్స్ వాళ్ళు కొంతమంది.